ఆ దొబ్బల మీద డేంజర్ ప్రాంక్ చేస్తున్నా. ఏమంటే
అమ్మాయిని చూడు, ఈ అమ్మాయిని చూడు, ఆడికి పోదామా పబ్బులకు పోదామా, ఇంత చిన్న పిల్లోని మొత్తం చెడగొట్టేస్తుండు, కొడతా ఉంటాడంట, మస్తు సతాయిస్తాడంట Irfan.
ఆ ఎదవలకే ఎదవ పనికి మాలిన చెమట తాగుబోతు కుయ్య.
దొంగ దొంగ వచ్చాడే అన్ని దోచుకుపోతాడే.
ఏ డబ్బాలు లేవు.
మామ మర్కయ్యా.
నీకేమైనా పిచ్చా? ఏ Irfan, Irfan,
సాంప్రదాయిని సుప్పిని సుప్ప.
పావు కిలో పప్పు, ఐదు కిలో పప్పు.
ఇలా పది కిలోలు తెచ్చిస్తాక ఎందుకు చచ్చిపోతున్నారు చెప్పు అంతగానము? నేను పడేదాకా పడ్డదంటే ఆడు పడేసిందంటే ఒకటి ఇంటలేవు. వాడు తెచ్చిండక్క. అరే ఎవరు తెచ్చిండ్రా?
అదైనా లేపనికే రాదు.
అరే ఎవరు తెచ్చిండ్రా?
అంటే నువ్వేనా?
పెద్ద పెద్ద లెక్కలు ఆయనతో తిరిగి ఖరాబ్ అయిపోతుండు వేస్ట్ గాడు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
కూడా పోతుండు చేసిన ఘనకార్యం అన్ని వేసి.
ఏంద్రా?
ఆ చదురుతుండు దొంగ యాక్టింగ్లు అన్ని చేయాలి, చేసిన లెక్కలు అన్ని వేస్తారు, మళ్ళీ ఏం తెలియనట్టు యాక్టింగ్లు.
ఏమైందిరా
తీర్పులోన ధర్మమూర్తివమ్మా జజమ్మా మాయమ్మ.
పో పోతున్నా అనుకుంటే ఎట్లా వెళ్ళిపోతుండు చూడు
అక్క? అట్లా అనకాక ఎవరికైనా బాధ అనిపిస్తుంది, అర్థం చేసుకో.
ఏడిపించి ఏడిపించి ఏమి బాగుపడతావు?
డాడీ డాడీ ఉండు, నెక్స్ట్ నీ మీదనే.
అర్థమైందా రాజా?
Welcome back to Pareshan irfan. ఈరోజు అయితే గంగుపియ ఆ దొబ్బల మీద డేంజర్ ప్రాంక్ చేస్తున్నా.
దొబ్బోడి మీద.
ఏమంటే మమ్మీ ఏం చెప్పతున్నాం చెప్పు.
ఏం ప్రాంక్ అంటే గంగు ఏంటంటే మొత్తం Irfan చెడగొట్టేసింది అనమాట. ఎట్లా అంటే ఇగో ఆ అమ్మాయిని చూడు, ఈ అమ్మాయిని చూడు, ఆడికి పోదామా పబ్బులకు పోదామా, ఇంత చిన్న పిల్లోని మొత్తం చెడగొట్టేస్తుండు, కొడతా ఉంటాడంట, మస్తు సతాయిస్తాడంట Irfan.
ఆ ఎదవలకే ఎదవ పనికి మాలిన చెమట తాగుబోతు కుయ్య.
Irfan పోయి గంగుని పిలుచుకొని వస్తాడనమాట. ఇంట్లో ఏమేమి ఏడేడ పైసలు ఉన్నాయో వెతుకోమని చెప్తాడు. అయితే నేను వండుకొని ఉంటా. అయితే ఏదో కింద పడేసినట్టు సౌండ్ వస్తుంది. ఆ సౌండ్కి నేను లేచి వచ్చి ఫుల్ తిట్టేస్తా గంగుని. రివెంజ్ టైం అనమాట. ఇప్పుడైతే గంగు కింద ఉండంట, Irfan తీసుకొని వస్తాడు అనమాట పైకి, నేను వండుకొని ఉంటా. ఓకేనా? పో చలో చలో, హైలైట్ ప్రాంక్ చేయాల.
ఓకే మమ్మీ రివర్స్. ఓకే. Gangu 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 Gangu, ఏ జల్దీ పైనకి రా. నువ్వురా.
గంగుడు
ఎందుకురా ఎందుకు కొడుతున్నావురా నువ్వు అంతగానో మీదికే? నీకు Gangu Gangu Ganga అని రారా.
అరే మా నీకులా పైసలు ఉన్నాయి మస్తు.
ఉన్నాయా నిజంగా? ఎన్ని పైసలు ఉన్నాయిరా?
డబ్ లబ్ డబ్ డబ్బో ఎవడు కనిపెట్టాడు కానీ దీని అబ్బో క్యాష్.
గల్లా దాచిపెట్టింది మమ్మీ.
ఎవరు దాపెట్టారు? ఏం చేస్తుంది మమ్మీ?
మా మమ్మీ
నువ్వు కెమెరా పెట్టుకొని వచ్చి మా మమ్మీ వండుకుంటుంది పైసలు పైసలు అంటున్నావు దొంగ.
దగ్గర.
ఏరా నిజంగానా? నిజంగా నారా?
అవును అప్పుడా చూపిస్తా.
తీసుకుందామా పోయి? ఏడు పైసలు ఉన్నాయి కదా మళ్ళా.
వలలో పడకండో, కమో కమో మోస్ట్ కన్నింగో.
ఏముందా?
దొంగ దొంగ వచ్చాడే, అన్నీ దోచుకుపోతాడే.
మామా ఇంకా ఇంకా దొరుకుతాయి.
ఉన్నాయా? అరే జోకరా Irfan గాడు ఇంత మంచిగా నాకు ఆఫర్లు ఇస్తుంది అలా ఏమన్నా అంటావో మంచిగా తీసుకొచ్చిండు, గల్లా తీసి ఇచ్చిండు. ఎన్ని పైసలు వచ్చినా మామూలుగా?
మస్తు పైసలు ఉన్నాయి.
మస్తు పైసలా?
అల్లా పట్టకేమో గజ్జల్ కట్టినట్టు గల్ గల్ మోగుతుంది డబ్బు.
అరే thanks రా, thank you so much. Right రా, ముద్దు పెడుతురా. ఎందుకు ఇంత ప్రేమ వచ్చింది నీకు ఒకటేసారి?
నువ్వు చాక్లెట్ ఇప్పిస్తున్నావు కదా
అందుకా? ఇప్పుడు ఏడున్నారా ఇంకా ఈ డబ్బాలు ఉంటాయారా? ఈడ నుంచో, ఈడ నుంచో.
ఇది కూడా
ఏ డబ్బాలా?
పైన ఉంటాయి.
ఇవి ఈడుంటాయా? ఇలా లేవురా.
అరే నీకోసం ఒకటి సర్ప్రైజ్ పైన చూడు, పడ్డంగా ఉన్నాయి నీకు.
ఏందిరా పాప పతంగులు కూడా ఇచ్చిండ్రా. ఈడు ఎంత ప్రేమ ఇంకి నేను అంటే ఇల్లు కూడా ఉందిరా. ఎలా ఉంటాయా? లేవు కదరా
చూడు, ఆటో వాళ్ళు ఆటో వాళ్ళు చూడు.
ఈ డబ్బాలు అలా లేవురా.
అరే చూడరా, ఇంకా చూడు.
అరే అబ్బా అమ్మా నెత్తికి రాకిందిరా కొడక. ఈ చెక్క డబ్బాలు లేదు, ఏ డబ్బాలు లేదు. షో
మామా మరకయ్యా.
ఇంద్ర గదిపడేసినాడా?
ఏ ఏం సౌండ్ అది?
ఇప్పుడు ఎక్కరా?
ఎవరేం చేసిండ్రు? ఏంటిది?
అక్కగాడు పిండి పడేసి నాకు అదేమో తెలియదు నాకు.
ఏం పిండి?
పప్పు పడేసిండు, నా చేలకే జారు పడ్డది.
అయ్యా నీకేమైనా పిచ్చా? ఏ Irfan, Irfan
సాంప్రదాయిని
ఏం చేస్తున్నావు నువ్వు? ఆ గల్లెందుకు ఆడికొచ్చింది? ఆ గల్లెందుకు ఆడింది? ఏం చేస్తున్నావు గంగు? దొంగతనం నేర్పిస్తున్నావా?
నాకేం అవసరమా దొంగతనం నేర్పడానికి?
ఆ మరేంది గల్ల లోపల ఉన్న గల్ల బయటికి ఎందుకు వచ్చింది? బెడ్రూమ్లో ఉన్నది కిచెన్లోకి ఎందుకు వచ్చింది?
ఏ అది ఎప్పుడు ఒడిపెట్టినా నాకు తెలియదు, నేను ఉత్తినే వచ్చినా.
ఏంది ఎప్పుడు ఎవడు పెట్టిండో?
అరే వాడు తీసుకొచ్చి వచ్చినాక మీదికి
అంటే పండడం చూసి ఏమంటే అవి తీసుకొని పోవడమేనా?
అక్క నాకు అవసరం లేదాక.
ఆ మరి చిన్న పోరానికి ఏం నేర్పిస్తున్నావు నువ్వు?
అరే చెప్పురా బాయ్.
ఏంది చెప్పేది?
నేను కాదురా బాయ్.
అరే వాడు తీసుకొచ్చిండు
ఏం తీసుకొచ్చిండు? ఆయన తీసుకొస్తే నన్ను లేపాలని తెలియదా నీకు?
అక్క. నేను ఏదో వాడేదో అరే తెలివిలే అంటే నేనేం, అరే ఏంటంటే నేను ఏం చేసినాక అప్పుడు అంతగానము
పెద్దలేవా? ఆ మాత్రం తెలియలేదా? ఆ మరేంది ఏం చేసిన? మొత్తం పప్పంతా వాడేసినావు, గల్లేమో ఆడుంది.
ఆ పప్పు తెప్పిస్తా. అరే గల్ల ఆడుంటే గల్ల రా రాదా గల్లేమన్నా?
నాదా అంటే కాదు, బెడ్రూమ్ లో గల్ల ఈడికి ఎందుకు వచ్చింది? అంత బరువు ఆయన ఎట్లా మోస్తాడు?
అరే వాడు తెచ్చిండు అక్క. అరే ఎవరు తెచ్చిండ్రా?
అది ఆయనకు లేపనికే రాదు.
అరే ఎవరు తెచ్చిండ్రా?
అంటే నువ్వేనా?
అరే నువ్వు అరే నువ్వు మదాక ఆడకరా, మంచిగా ఉండదు Irfan చెప్తున్నా.
అంటే పెద్దల కోసం
చేసిన అన్ని చేసి ఏం తెలియనట్టు యాక్టింగ్ చేస్తుండు మళ్ళా.
అక్క నాకు అవసరమే లేదక్క.
ఆ మరేంది
అరే ఎవరు తెచ్చిండు చెప్పురా నువ్వు. అరే అరే మదాక ఆడకరా Irfan మాట్లాడా
నువ్వే.
మొత్తం చెడగొట్టేస్తున్నా Irfan.
నీతోటి.
నిజం చెప్తున్నా, నీతో నుండి మొత్తం చెడ చెడిపోతున్నా. అన్న అన్నరాని అన్న వచ్చినాక మాట్లాడతా, అవసరమే లేదు.
అరే నువ్వు అన్నొచ్చు.
వీడియోలో ఏమొద్దు, మాట్లాడొద్దు కూడా మీరు.
అరే అరే అక్క కింద కూర్చున్నాడు మీదికి తెచ్చిండు అక్క పైసలు ఉన్నాయని చెప్పి. అరే దొంగ లెక్క పెట్టిండు మూతాడు. అరే చెప్పురా పోయి.
అంటే నేను కాదురా నువ్వే
మొత్తం డబల్ డబల్ పనులు పెట్టుకుంటే ఏంది అసలు మీరు? నాకు అర్థం కాదు. ఇల్లు అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారా?
అరే అక్క నేను నేను సాఫ్ చేసి పోతాక కావాలంటే ఈ లంగగాడు చేసింది అన్ని లెక్కలు. ఎవడు చేసిండు అప్పుడు? ఎవడు తెచ్చినా మీదికి?
ఏయ్ గల్ల గల్ల ఏ రోజున తీసినావా నువ్వు? ఆయనకు లేపనికే రాదు, బరువు ఉంది బరువు ఉంది అంటాడు.
అక్క వాడు తీసుకొని వచ్చిండు అక్క. అప్పుడు వాడు తీసుకొని వస్తే నేను వచ్చిన. నాకేం అవసరం చెప్పు.
సరే ఆయన తీస్తే నన్ను లేపవా నువ్వు? ఏం చేస్తున్నావు?
అరే వాడు ఏమన్నాడు?
తీసిడు తెచ్చేదాకా అంటే నువ్వు కూడా పైసలు తీసుకుందామని చూసినావు. ఆ మరేంది
పైసలు తీసుకుందామా నాకేం అవసరం కానీ చెప్తాను వద్దని అని వద్దని చెప్తాను నేనేం తీసుకుంటా?
ఏదో చిన్నపిల్లలకు మంచి నేర్పియాలి కానీ ఇదేంది కాకు?
అరే ఎవడు చెప్పురా పోయి ఫస్ట్.
నువ్వే.
అరే నువ్వు మంచిగా ఉండదురా Irfan చెప్తున్నా నీకు.
చేసిందంత వేసి ఇంకా చిన్నపిల్లల మీద అరుతుండు.
అక్క నీకు అయింది నీకు అయిందంతా చెప్తున్నా అక్క, నువ్వు ఇంకా అర్థం చేసుకోకపోతే ఏం చేస్తారు
ఆ మరేంది ఏంది అయింది? సరే ఆయన వేసిండని చెప్తున్నావు నువ్వు. బెడ్రూమ్ నుంచి గల్ల తెచ్చినప్పుడు నన్ను లేపనీకి ఏమైంది నీకు?
ఎవరు? నువ్వు వండుకున్నావు కానీ నిన్ను ఎందుకు డిస్టర్బ్ చేసి ఆడేమో ఆట పట్టించుండేమో అనుకున్నా, నాకేం తెలిసి ఇంతగానం సీరియస్ అవుతుందని.
ఆ ఏ మాట పట్టిస్తుండో? రేపటి రోజున బీరువా తీస్తాడు, అట్లనే తాళం తీస్తాడు, నగలు తీస్తాడు, అట్లనే తీసుకొని వెళ్ళిపోతావా?
ఎవరు తీసుకోవతారు అక్క?
ఆ మరి చెప్పు
నువ్వు అన్నీ ఏదాకా మాటలన్నీ మాట్లాడుతున్నావు.
నువ్వు అన్నీ ఏంది అంటే మరి గల్ల పైసలు లేవా గంగన్న?
అన్ని రోజులకే ఉన్నాయి మన దొంగతనం చేసినా మిల్లలా ఏదో ఒక్కదానికి అది ఇది చేస్తున్నావు, అది ఇది ఇంత చేస్తున్నావు.
ఒక్కదానికి కాదు, అయినా అట్లాంటి లెక్కలు చేస్తే అట్లా చేయొద్దని నేర్పియాలి ఉల్టా. నువ్వు ఎంకరేజ్ చేయొద్దు.
అరే వానికి ఏం చెప్తావు? మాకు ఆడు మజాకి మజాకి వచ్చిండేమో అనుకో, నేను కూడా వచ్చినా, నాకేం అవసరం ఉండే
నువ్వేంది ఆ ఇంతలో పెద్ద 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 లెక్కలు ఆయనతో తిరిగి ఖరాబ్ అయిపోతుండు వేస్ట్ గాడు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
దీని వల్లనే తెలుసా నేను వచ్చింది కూడా మీ దాకా. వాడు చేసిన లెక్కలు ఇట్లనే ఉంటాయి. మళ్ళీ మీరు చెప్పారు ఏం చేయరు. ఓరు వేసిండ్రా ఓరన్నారు, ఇప్పుడు గమనం కూర్చుంటున్నావు ఓర్రా.
ఏమన్నా
చూడాడు ఎంత సైలెంట్ ఉంటుండో. ఏ ఒక్క అన్ని నా మీద చేస్తున్నారు, ఏమేమో చేస్తున్నారు.
ఏం తెలియనట్టు యాక్టింగ్ చేసుకుంటూ పోతుండు, చేసిన ఘనకార్యం అన్నీ వేసి.
ఏంద్రా
నువ్వే చేసినావు కదా,
ఏం చేసినారా నేను? ఏం చేసినా? ఓడి తీసుకొచ్చి కింద ఉంటే
నువ్వే.
అరే మదాక అడకరా భయ్.
అమ్మి వీరే చేయమను దొంగతనం.
చూసినా?
అక్క వాడిని ఒకటి
నువ్వే చేయమన్నా. ఆ చిన్నపిల్లడు ఎవడన్నా అబద్ధం చెప్తాడా?
ఆడు చెప్తాడు, వీడు చిన్న పోరాడు కాదు, వాడు ఉన్నాడు గింతగా తెలివింటుంది దానికి. ఏ చెప్పురా.
నువ్వే చేయమన్నా అంట, ఆయన ఏం అబద్ధాలు చెప్పడు నాకు.
నువ్వే
అరే ఎవడు ఏమన్నారా నేను?
నువ్వే
మజాక్ ఆడకు ప్రామిస్ అయ్యి.
ప్రామిస్
అమ్మాయిడు ఎక్కడ మాట దొంగ లంగా ఆడు నాకు మీకు అర్థమైతలేదు.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి
నువ్వు చేసుకుంటే ఆయనకు నేర్పిస్తున్నావు అట్లాంటి లెక్కలు.
అక్క నాకు అవసరం లేదాక, నా చిన్న కళ్ళబేట నాకేమొస్తుంది అక్క మీ ఇంట్లోకి కళ్ళ తీసుకోపోతే?
మరేంది ఏ రోజు ఇప్పటిదాకా ఆ గల్ల ఉంది కానీ బెడ్రూమ్లో ఏ రోజు ముట్టలేడు. నిజం చెప్తున్నా, ఏ రోజు ముట్టలే ఆయన. ఎవరన్నా నేర్పిస్తేనే చేసిండు ఆయన, ఆయనంతలో ఆయన చేయడు అంత ధైర్యంగా.
ఇప్పుడు ఎవరో నేర్పిస్తే ఇచ్చిన నా మీద వేస్తారు అక్క అన్ని. ఆడు ఏం పడతాడు లెక్కలు చేస్తున్నారు, అన్ని నా మీద వేస్తున్నారు.
అంత ఎందుకు నా ముందు ఆ పొరిని చూడు ఈ పొరిని చూడు అని నేర్పిస్తలే, చెడగొడతలేవా?
ఏదో మజాకా నా దానికి ఏమైంది, ఇంతగానం అంతగానం అయిందా మజాకా అంటే?
బూతులు తిడతావు, ఇష్టం వచ్చినట్టు అంటుంటావు, అన్నీ చేస్తున్నావు నువ్వే.
ఆవక్క వాడు అట్లా అవుతుంటే ఏం చేస్తాం చెప్పు.
ఆడ అట్లా అవుతుంటే అట్లా కాదు ఇట్లా నేర్పియాలా, మొత్తం చెడగొట్టద్దు.
అరే నీకు మంచి చెప్పాలా, హోంవర్క్ అయిపోయలే మొన్న చూసినావా?
చేపించను.
ఇవి ఏ చెడ్డి అని చెప్పవు అక్క.
ఒకరోజు చేపించి
అని ఎన్ని అయితే నాకు రాకపోతే ఏపిస్తారు కదా, స్కూల్కి పోతుండు చదువుకుంటుండు అన్నీ చేస్తుండు, ఇంకేమన్నా తక్కువైందా చెప్పడానికి? అన్నిట్లు ఉండాలక్క. నువ్వు అది చూడక ఇది చూడకంటే ఎడికనైతే చెప్పు.
అన్నిట్లు ఉండాలా మంచి. రేపటి రోజున రియల్గా చేస్తే ఏం చేస్తావు? వేరే వాళ్ళ ఇంట్లోకి పోతాడు,
ఓ ఎందుకు చేస్తారు? ఇప్పుడు నేను చేపియాలి అంటే నువ్వు అర్థం చేసుకుంటలేవు.
వేరే వాళ్ళ ఇంట్లోకి పోయి గల్ల గల్లన చూస్తాడు,
అరే ఎవడు రాబా చెప్పు నాకు.
నువ్వే.
పైసలు చూస్తాడు, నగలో చూస్తాడు, దొబ్బేస్తాడు. ఏం చేస్తావు అప్పుడు?
ఎందుకు దొబ్బుతాడు అక్క? ఎందుకు దొబ్బుతాడు? ఇంట్లో ఉండబట్టి అట్లా ఉంటాడు. మళ్ళీ ఎవడు చెప్పిండో వానికి గల్ల చేసేదని.
ఏంది ఇంట్లో ఉండా అంటే మేము మంచిగా పెంచినాం, ఈ రోజు దాకా ముట్టలే. అన్నది ఇంట్లోకి ఎందుకు వచ్చింది మరి ఈరోజు?
అల్లది ఇళ్ళకి ఎందుకు వచ్చింది? నడుచుకుని వచ్చినాను నాకేం తెలుసు మళ్ళా. అల్ల ఇళ్ళకి ఎందుకు వచ్చినాడు? ఆడి ఇంట్లో కదా
ఆడే తీసిండు ఆడే తీసిండు అంటే ఆడ తీసినప్పుడు రెండు పచ్చికాయలు కొట్టాలి కదా నువ్వు,
అక్క. ఎట్లా కొడతావు అక్క పోరోనికి? నువ్వు బాగా చెప్తున్నావు.
లేదంటే నన్నైనా లేపాలి కదా.
అరే ఎప్పురా
తేని అంది బయటికి దాకా తీసుకెళ్ళిపోతావా గల్లని?
అరే ఎక్కడ ఎందుకు చేస్తుండ్రా దుబ్బడా?
నేనేమన్నారా మళ్ళా నువ్వు తెచ్చినావు ఇక నాకు మొత్తం మాటలు ఎందుకు పడతారా నేను?
ఇంత లేడు అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటా అడ్డమైనోడు.
రాని తిడితే ఏమొస్తా ఆ రాని నేను కూడా చెప్తా.
రాని మీ అయ్యరన్ని పెళ్ళి చేపిస్తాగు. ఇంట్లో అన్ని అవి ఇవి తీసి అగో చూడు, ఇప్పుడు వీడియో తీసి చూపిస్తాగు. ఏది ఫోన్ ఏది?
ఎవరికి చేసుకో చేసుకో అక్క చేసుకో.
అన్నకు ఫోన్ చేస్తా నేను, చేస్తా బరాబర్ చేస్తా.
ఓడు తప్పేం చేయలేడా? ఓడు రూపాయి తీసినాడు చెప్తుర్రు ఇంట్లోకి మొత్తం అంతా తీసుకుంటే బాగానే ఉంటుండే ఎప్పటికీ. మేము గల్లపెట్టలు తీసుకొని పోయారట గల్లపెట్టలు.
అట్లా గల్ల మరి లోపల ఎట్లా వచ్చింది బయటకి తీసుకొని నేను అంట అంటే?
అరే నేను తీయాలేక తల్లి ఆ గల్లనేం కా ఏమన్నా ఉందా ఇంతగానము?
ఏ ఎవరు తీసిండ్రు? ఎవరు తీసిండ్రు?
గంగుగాడే.
పోనీ అక్క, చేసినావు తప్పైంది వదిలే.
అవునా? పెద్ద ఘనకార్యం చేసినావు, ఇంకా తప్పు అయిపోయిందని అంటున్నావా? పోనీ అని అంటున్నావా నన్ను? పెద్ద పెద్ద లెక్కలు చేసుకుంటా అంత ఈజీగా పోనీ తప్పు అయిపోయింది అక్క అన్నకు ఫోన్ చేసి మాట్లాడతా నేను.
మాట్లాడుకో అక్క, ఇంకేం చెప్తాం, తప్పైందని కూడా చెప్తున్నాం. మా తప్పు లేని కూడా తప్పైందని చెప్పుకుంటే కూడా నువ్వు కొడుతున్నావు ఎందుకు అక్క అంతగానము? అన్నకి చెప్తా ఆయనకి చెప్తా అని చెప్పుకో, అన్నేం నమ్మడు నువ్వు చెప్పినా కూడా అంతగానం.
నాటకాలు చేసుకుంటా కాదు, ఆయన చిన్న పిల్లోడు, మంచి లెక్కలు నేర్పియాలి, దొంగ లెక్కలు నేర్పియొద్దు.
నాకు అవసరం లేదక్క నేర్పించేది.
అర్థమైందా?
ఆడేదో వచ్చిండు, వచ్చి మా మమ్మీ వండుకుంది రాబోయే వీడియో తీసాం అన్నట్టు వచ్చిండు. నేనేదో వచ్చినా నాకు కిస్మత్ బాగా అనుకోవాలి.
ఆ మీరే చూడండి, ఇక మొత్తం ఇల్లంతా ఎట్లా చేసిండు చూడు, నాశనం పట్టిస్తుండ్రు వచ్చి. ఇదంతా ఓవర్ సాఫ్ చేస్తారు. చిన్న పిల్లలు ఉండ్రు, నాకు సతాయిస్తారని తెలియదా నీకు? ఆ మొత్తం చూడు ఒకసారి, ఆడ చూడు మొత్తం ఇగో ఎట్లా చేసిండ్రు చూడు. ఆ ఇదంతా ఎవరెత్తాలా? ఆ ఇదంతా ఎవరెత్తాలా? ఇగో దీని నిండా పప్పు వాడేస్తారా ఎవరన్నా? ఏమనుకుంటున్నావు గంగు, ఇట్లనే చేస్తారా మీ ఇంట్లోకి వచ్చి నేను? చెప్పు,
తప్పైంది అక్క చెప్తున్నా అక్క, తప్పైందని చెప్పినా కూడా ఇంతగానం ఎందుకు కొడుతున్నా అక్క?
ఏం తప్పైంది గంగు?
ఆ పప్పు తెచ్చిస్తాక
ఇంతగానో పడుతున్నా అంటే నువ్వు చేసింది ఏమైనా మంచి పనా?
ఏం పడ్డాక పావు కిలో పప్పు పడ్డది, దాన్ని చేస్తుర్రు అంతా.
ఒర్రని ఒరుతున్నా ఒరుతున్నా అని అంటారు. పావు కిలో పప్పు, ఐదు కిలో పప్పు.
కిలో పది కిలోలు తెచ్చిస్తాక ఎందుకు చచ్చిపోతున్నారు చెప్పు అంతగానము? నేను పడేదాకా పడ్డదంటే ఆడు పడేసిందంటే కూడా ఇంటలేవు. మొత్తం మనుషులు రెచ్చగొట్టు కూడా చేస్తున్నారు దాకా.
ఏది రచ్చ పడుతున్నావు నువ్వు?
అమ్మ నా గల్ల వాడు తీసిండు, ఆ గల్ల వాడు పట్టుకొని వచ్చి మా అమ్మ వండుకుంది రారా పోయి అంటే వచ్చినా నేను.
లేంది
నేను ఉత్తి ఆడు కెమెరా పెట్టినా తెలిసి ఆడేమో వీడియో చేస్తుండే పోదామని వచ్చిన, దాంట్లో తీసుకోవాలని నాకేం లేదు. అలా తీసినా నా ఛాయ్ పైసలు రావు కుల్ల చెప్తున్నాను. ఊకే ఏం దాకా నాకు ఊకే చెప్పే అనే ముందు ఒకసారి అర్థం చేసుకోవాలక్క. ఊకే నా మీద వస్తే ఏమవుతుంది చెప్పు.
అనే ముందు కాదు, ఆ పిల్లోడు తీసినప్పుడు నువ్వు నోట్లో ఏమై ఏమైంది చెప్పనీకి వస్తలే?
చెప్పనీకి వస్తానంటే నేను
మరేంది అక్క అని లేపనీకి రాదా? అక్క ఎవడు గల చూపిస్తుండ, అక్క పెద్ద పెద్ద లెక్కలు చేస్తుండ అంటే అప్పుడు అంత అంతుండే కదా, తోముతుండే కదా నేను అన్ని.
అందోతుంటే ఆ చిన్న పోరాని వాడు ఏం చెప్తా చేయాల్సి వస్తుంది మళ్ళీ ఏం చేయాలా?
అంటే చిన్నపిల్లోడు ఏం చెప్తా చేసావా? అంటే నువ్వు పెద్ద ఇంత పెద్దగా ఎదిగి ఆయన ఏం చెప్తా చేసావు?
మళ్ళా అరే
ఏటో అంటే గంగల దుంకంటే దుంకుతావా?
ఆడు ఎందుకంటే నాకు తెలియలేని అని చెప్తాడా?
మరేంది చిన్న ఆయన ఏం చెప్తా చేస్తాడంటే ఇంకా నేర్పియాల్సింది పోయి మంచి చేయాల్సింది పోయి పిల్లోడిని.
ఏదో వచ్చే మదానికి వచ్చినాం మీదికి. అరే పోనీ అక్క, నాకు దమకరా వేయకోరి పోనీ వదిలేసి ఎందుకు కాలిపోయి
ఇది కరెక్ట్ కాదు గంగు, ఆయనకు మంచితనం నేర్పి, అర్థమైందా? మంచి లెక్కలు నేర్పి, ఏదున్నా చెడగొట్టకు. ఇలా అయ్యనేమో బయటనే ఉంటాడు, ఏమైనా బయట ఇరవై నాలుగు గంటలు, ఇంట్లో పది నిమిషాలు ఉంటాడు. ఏమైనా అంటే బిజీ, ఆ మూవీ షూటింగ్ అది అని కూడా పొద్దున పోయిండు, ఇంకా రాలేడు. నాకు బట్టలు చూడు ఎన్ని చచ్చినాయో, ఇప్పటిదాకా మడత పెట్టుకుంటా కూర్చొని తలని వస్తుందని పోయి వండుకున్నా నేను. ఇంత లోపల డబల్ పని ఇంకోటి పెట్టి కూర్చుండ్రు.
నేను చేసి పోతాను, నేను చేసి పోతాను.
ఎవరు చేయాలి వచ్చి నాకు చెప్పు? ఆ చిన్నోడు ఎంత సతాయిస్తాడు తెలియదా? ఆ గాడిదిగాడు సిగ్గు లేదానికి ఆడేడి ఏ ఇక్కడ రాను.
వాడు పాపం చదువుతుండ్రా భయ్.
ఆ చదురుతుండు దొంగ యాక్టింగ్లు అన్నీ చేయాలి, చేసిన లెక్కలు అన్నీ చేస్తారు, మళ్ళీ ఏం తెలియనట్టు యాక్టింగ్లు.
ఏమైంది?
తీర్పులో నా ధర్మమూర్తి.
పిచ్చిదాన్ని అయిపోతున్నా. బట్టలు అన్నీ ప్రతి ఒక్కటి నేనే వేసుకోవాలా. అలా అయ్యో ఈడు నా చొంబిడ పెట్టాడు. అర్థం చేసుకునేటోళ్ళు లేరు. మళ్ళీ ఉల్టా నా మీదకి అన్నీ.
ఇంకా ఓని అక్క కిందకే ఉన్నాను పిలిచి నేను క్లీన్ చేయించేసి వదిలేసేయి ఒక్కసారికి. ఆడేదో నేను వాడు ఫస్ట్ టైం వాడు కెమెరా పట్టుకొని ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చి మన వీడియో తీస్తున్నామో అని వచ్చినా కానీ నేనేం ఆ పైసలు తీసుకుందామని రాలే, ఏం రాలే అక్క. నువ్వు వండుకుంది చూసినా నేను అన్నీ చూసినా, నువ్వు వండుకున్నావు వాడు ఆ గల్లపేట తీసిండు వచ్చిండు. ఇక్కడ పప్పు ఎట్లా పడ్డదో ఏమో తెలియదు నాకు.
ఎంత పని ఉంది నాకు, దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది ఇవన్నీ చూసి. ఇంట్లో నుంచి నేనే వెళ్ళిపోతా, ఒక పని అయిపోతుంది. ఉండండి అందరూ,
ఎందుకాక అట్లా మాట్లాడుతావు చెప్పు.
అవసరం లేదు నాకు, ఉండబుద్ధి అయితలే. ఇంత లేడు పెద్ద మొత్తం ఖరాబ్ అయిపోతుండు ఆయన, పెద్ద పెద్ద లెక్కలు చేస్తుండు.
అరే Irfan, Irfan, Irfan ఇట్రా, వాళ్ళు ఊపుతారు ఇట్రా.
ఎందుకు మరి ఉండి నేను
వద్దు, నన్ను నువ్వు
అరే అరే లైఫ్ రిస్క్ అయిపోయే.
ఒకసారి రారా భయ్, నేను చెప్తా ఇట్రా ఇట్రా. ఒక్క ఇట్రా కూర్చో, నేను చెప్తా కూర్చో. ఏమైంది చెప్పు మొత్తం మమ్మీకి చెప్పురా భయ్ ఏమైందో. కిందికి వచ్చిండు, మీదికి పోయి గల్ల తీసుకుందాం అన్నాడు. అది కెమెరా పెట్టిండు కదా, నేను ఏదో పోనీ అని చెప్పి ఆయన ఇంకొచ్చి గల్ల తీసుకున్నా. ఆడు కింద ఇక్కడ పప్పు పడ్డది, నువ్వు లేచినావు అక్క అదేంది, అంతకుమించి ఏం కాలే. ఇంకేమన్నా అయితే సారీ చెప్తా. అరే చెప్పు, ఆయన కూడా ఏమన్నా కాక కిందికి నేను తెచ్చి అది సాఫ్ చేపిస్తే ఇంకోసారి ఇట్లాంటి లెక్కలు చేయనని చెప్పు మమ్మీకి. చెప్పురా చెప్పురా భయ్. ఓని అక్క అయ్యా నాకు
ఇంకోసారి ఇట్లాంటి లెక్కలు చేయకాదు ఆయన. ఇంకోసారి అట్లాంటి లెక్కలు చేస్తే నేను నిన్నే అంటా.
అరే చెప్పురా చెప్పు,
ఇప్పుడే చెప్పేస్తున్నా, అర్థమైందా? ఏదున్నా నిన్నే అంటున్నా గంగు.
నాకు అంట కట్టేస్తే సూపర్ మచ్చి అడ సూపర్ మచ్చి.
నెక్స్ట్ టైం నుంచి ఇట్లాంటి లెక్కలు చేస్తే నేనైతే నిన్నే అంటా గంగు, అర్థమైందా?
నాకు ఎందుకు అక్క ఆడు
నాకు తెలియదు, ఎందుకంటే నేను ఇరవై నాలుగు గంటలు చూసుకుంటా కూర్చోలేను, వంద పనులు ఉంటాయి నాకు. అన్ననా బయట బిజీ ఉంటాడు ఆయన, ఐదు నిమిషాలు పది నిమిషాలు పట్టించుకోడు ఇంట్లో.
పోతున్నారు? అరే ఉండు ఇన్నే వస్తాను
చేసిన అన్నీ వేసి మెల్లగా ఏం తెలియనట్టు పోయి పో పోతున్నా అనుకుంటే ఎట్లా వెళ్ళిపోతుంది చూడు.
అక్కకి అట్లా అనకాక ఎవరికైనా బాధ అనిపిస్తుంది, అర్థం చేసుకో.
ఏడిపించి ఏడిపించి ఏమి బాగుపడతావు?
ఇక్కడ చేసింది ఏం లేదక్క, అర్థమైందా? ఏదో వచ్చినా
ఏం చేసింది ఏం లేదు, ఇంత పెద్దగా అయింది ఘనకార్యం.
పోనీ అక్క నేను సాఫ్ చేపిస్తా అని చెప్పినా ఇంకేం కావాలి చెప్పు.
రోజంతా ఎవరైనా చూస్తే వీడియోలలో పిలిస్తే ఎవరైనా చూస్తే రోజంతా వచ్చి అలే పనులు చేస్తుండ్రు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇరవై నాలుగు గంటలు అక్క కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఎలంకలు వేసుకొని వండుకుంటుంది అనుకోవాలా జనాలు.
ఆ పప్పు ఉంటుంది అది పడ్డది రా భయ్, అంతా తీసేసాను మొత్తం తీసేయాలి.
ఇదానా?
ఆ లోపల
అదే నేను అదే నీ హెల్ప్ చేస్తాను నేను.
ఆడు కూడా హెల్ప్ కూడా చేస్తుంది.
ఏ చాల్ గీచాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి.
ఏమైందిరా?
ప్రాంక్ చేసిన నీ మీద.
నువ్వు చేస్తావా? రైట్ రా రా నిజం.
నీకే వచ్చా ప్రాంకులు చేయడం? మాకు కూడా వచ్చు, అర్థమైందా?
ఏంద్రా నువ్వు చేసినావు ఆరా ప్రాంక్?
అర్థమైందా?
వీడియో నువ్వు చేసినావు ఆరా మామ ప్రాంక్?
మాకు కూడా వచ్చు ప్రాంక్ చేయడం.
అవును.
అరే మస్తు చేసినావురా. సరే సరే బేటా, నువ్వు మీ మమ్మీతో కలిసినావా? పో పో, మీ మమ్మీతో ఉండు. బా నీ యాక్టింగ్ అయితే మంచిగా ఉంది, నీకు ఆస్కార్ అవార్డు ఇప్పిస్తాం మీ ఇద్దరికి.
నాతోనే ఉంటాడు. నాకు నా కొడుకు నాతో ఉండకపోతే ఇంకెవరితో ఉంటాడు?
అంతేనా? రావా నా గారికి
అంతే.
వస్తా.
కద్దం ఇచ్చిండా? ఇటు రారా రారా రారా.
మమ్మీ దగ్గర కూడా వస్తా.
ఇద్దరి దగ్గర ఉంటా.
దామల ముద్దు పెట్టినా బా. అరే ఇట్లనే ఏరా, ఇట్లనే ఏరా, ఇట్లనే ఏరా, మస్తు చేసినావు సూపర్.
వా వా వా
డాడీ డాడీ ఉండు, నెక్స్ట్ నీ మీదనే.
అర్థమైందా రాజా?
నెక్స్ట్ నీ మీదనే prank. So guys, Irfan prank అయితే మీకు నచ్చినట్టయితే నెక్స్ట్ టైం వాళ్ళ డాడీ మీద ఏమంటే కూడా చేస్తాం అనమాట. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందు వస్తాం. ఓకేనా? Bye bye.